హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి కమ్మనైన majjiga pulusu ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాము. మజ్జిగ మనం పెరుగు తోడు పెట్టుకున్నప్పుడు ఒక రోజు దాటిందంటే పెరుగు కొంచెం పులుస్తుంది కదా, అలాంటప్పుడు వేసుకోబుద్ది అయ్యదు. అలాంటప్పుడు పెరుగుని వంపేయకుండా మనం ఇలా majjiga pulusu తయారు చేసుకుంటే కనుక చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే మనం ఇగురు కర్రీస్ వండుకున్నప్పుడు కానీ, అలాగే పప్పు కర్రీస్ వండుకున్నప్పుడు ఈ majjiga pulusu తాలింపు పెట్టుకుంటే కనుక చాలా బాగుంటుంది. అలాగే ఇంట్లో ఎక్కువ పెరుగు ఎక్కువగా ఉన్నప్పుడు ఇలా సైడ్ డిష్లో కూడా ఒక రెసిపీ తయారు చేసుకోవచ్చు. పెరుగు ఒక అర లీటర్ పెరుగు తీసుకుని చూడండి, దీన్ని ఒక గిన్నెలోకి వేసేసుకుని తగినంత సాల్ట్ వేసుకోవాలి. తగినంత సాల్ట్ వేసేసుకుని ఒక విస్కర్తో కానీ లేదా స్పూన్తో కానీ ఉండలు లేకుండా బాగా కలిపేసుకోవాలి. రవ్వ రవ్వలా ఉండకుండా మనకి మజ్జిగలాగా అయిపోతుంది అన్నమాట పలచగాను. దీనిలో ఇప్పుడు కొంచెం వాటర్ పోసుకోవాలి. మరి చిక్కగా ఉన్న ఉండకుండా కొంచెం పలచగా ఉంటుంది. ఇంకా కూడా పలచగా పెట్టుకోవచ్చు. పెరుగుని ఇలా మజ్జిగలా కలిపేసేసుకుని ఒక పక్కన పెట్టేసుకుని ఇప్పుడు తాలింపు వేసుకుందాము. స్టవ్ పైన ఒక పాన్ పెట్టేసుకుని ఒక అర టీ స్పూన్ నూనె వేసుకుని ఒక చిటికెడు మెంతులు వేసుకోవాలి. ముందు మెంతులు కొంచెం కొద్దిగా వేగిన తర్వాత ఇప్పుడు దీనిలో పోపు దినుసులు వేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ చొప్పున శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మనం అర లీటర్ పెరుగుతోటే తయారు చేస్తున్నాం కాబట్టి ఈ తాలింపు అయితే సరిపోతుంది. అల్లం ముక్కలు కొంచెం ఎక్కువ వేసుకోవాలి, ఒక టీ స్పూన్ వరకు వేసుకోవాలి. అల్లం కొంచెం వేగిన తర్వాత ఒక రెండు ఎండుమిరపకాయ ముక్కలు వేసేసుకుని అలాగే ఇప్పుడు కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి ఒక మూడు పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. పచ్చిమిర్చి ఎక్కువగా వేగక్కర్లొద్దు. పచ్చిమిర్చి వేసాక ఒక రెండు మూడు సెకండ్లు వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఒక ఉల్లిపాయ సన్నగా కట్ చేసుకుని ఉంచుకోవాలి. అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేసేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు పచ్చివే పెరుగులో కలిపేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ వేసేసుకుని ఉల్లిపాయ ముక్కలు జస్ట్ మామూలుగా వేసుకోవడమే. దానిలో ఉల్లిపాయ ముక్కలు అయితే వేగక్కర్లొద్దు. మనకి పప్పు తాలింపులు వాటికి పప్పు పట్టుకొచ్చి మనం తాలింపు దాంట్లో వేస్తూ ఉంటాం కదా, తాలింపు ఫ్లేవర్ అంతా పడుతుందని. కానీ majjiga pulusuకి మనం తాలింపు తీసుకెళ్ళి మజ్జిగలోనే వేయాలి. వేడి వేడి దాంట్లో మజ్జిగ వేయకూడదన్నమాట. చూడండి, విధంగా వేసేసుకోవాలి. మనం స్టవ్ మీద మంట ఉండగా మజ్జిగ పోయకూడదన్నమాట, విరిగిపోయినట్టు అయిపోతుంది. తర్వాత తరిగిన కొత్తిమీర కొంచెం వేసేసుకుని బాగా కలిపేసుకుంటే కనుక మనకి majjiga pulusu ready అయిపోయింది. కమ్మ కమ్మగా చాలా టేస్టీగా ఉంటుంది. కర్రీస్ ఏమీ లేనప్పుడు, కూరగాయలు అది లేనప్పుడు కూడా మనం ఇలా majjiga pulusu తయారు చేసేసుకుని ఏదైనా పచ్చడి ఉంటే కూడా మనం ఆ రోజుకి కర్రీ అయిపోతుంది అన్నమాట. మరి చూసారు కదా, వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. మోర్ వీడియోస్ కోసం please subscribe. Thank you for watching.